అందరికీ నమస్కారం. నేను మీ బాబా ఫక్రుద్దీన్, భారత వీరసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. వరుసగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, పదుల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి. ఒకసారి ఈ సంఘటనలను చూస్తే ప్రజల్లో ఎంత అంటే నిర్లక్ష్యం అనేది ఎంత ఉందో క్లియర్గా అర్థమవుతుంది. ఒకడు తాగి రాత్రి 3 గంటలకు బైక్ తీసుకొని హైవే మీదకి వెళ్తాడు. ఆ తాగిన మత్తులో డివైడర్ని గుద్దో మరి స్కిడ్ అయ్యో కింద పడి చచ్చిపోతాడు. వాడు చావడమే కాకుండా ఆ బైక్ రోడ్డు మీద పడి ఉండడం వల్ల ఆ బస్సు తగలబడిపోతుంది. దాన్ని గుద్ది అది బస్సు తగలబడిపోతుంది. 19 మంది చచ్చిపోతారు. అక్కడ వాడి నిర్లక్ష్యం. నిన్న Chevella లో ఒక టిప్పర్ బస్సుని గుద్ది ఆ కంకర మొత్తం ప్రజల మీద పడి హై స్పీడ్తో వెళ్తున్నాడంట. హై స్పీడ్తో వెళ్తున్న డ్రైవరు, టిప్పర్ డ్రైవరు బస్సును గుద్ది ఆ కంకర మొత్తం ప్రజల మీద పడి, అందులో ఉన్న జనాల మీద పడి 60 మంది ఉంటే దాదాపుగా 20 మంది చచ్చిపోయారు. అందులో 3 నెలల పసికందు కూడా ఉంది. ఇక్కడ ఆ టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం, అక్కడ ఆ బైక్ డ్రైవర్ వాడి నిర్లక్ష్యం. గవర్నమెంట్ ఏమో చెప్తుంది, ఎవరు వీటి గురించి మాట్లాడద్దండి. మరి ప్రజల్లో అవగాహన ఎవరు కల్పిస్తారు? నిర్లక్ష్యం అనేది ఒకటి మీ ప్రాణం తీయడమే కాకుండా ఇంకొకరి ప్రాణాలు కూడా తీస్తుంది అని ప్రజలకు ఎవరు చెప్తారు? ఎప్పుడు ప్రజలు తెలుసుకుంటారు? నేను బైక్ మీద వెళ్తున్నాను, నేను ఎంత జాగ్రత్తగా ఉండాలి, నా ప్రాణం పోవడమే కాకుండా పసిపిల్లల ప్రాణాలు పోతాయి, లేకుంటే అమాయకుల ప్రాణాలు పోతాయని నేను ఎప్పుడు తెలుసుకుంటాను? నేను ఎంత జాగ్రత్తగా ఉండాలి, నేను ఎంత బాధ్యతగా ఉండాలి, అది ప్రజల్లో రావాలి. అది నేను చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ప్రజలకి అంటే మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఒకటే, నేను ఈరోజు బాధ్యతగా వెళ్తున్నాను రోడ్డు మీద అని ప్రతిరోజు ఏమవుతుందిలే, ఒకడు ఊస్తాడు, వెళ్తా వెళ్తా ఆ కిళ్ళీలో ఆ పాన్ మసాలాను నోట్లో వేసుకొని ఊస్తాడు. బైక్ మీద వెళ్తానే మళ్ళీ తుప్ అని ఊస్తాడు. ఆ వెనకల వచ్చేవాడి మొహం మీద పడుతుంది. వాడికి ఎటువంటి తేడా లేదు, పడితే పడింది. ఒకడు ఫోన్ మాట్లాడుతా ఇలా, ఇప్పుడు దాదాపుగా నేను పొద్దున్నుంచి గమనిస్తాను, పొద్దున్నుంచి సాయంత్రం వరకు నేను రోడ్డు మీద వెళ్తుంటే గమనిస్తూ వెళ్తుంటాను. ప్రతి ఒక్కడు 10 మందిలో 5 మంది ఫోన్ మాట్లాడుకొని ఇలా అంత సావు ఏంటి మీకు? అంత తొందర ఏంటి మీకు? దానివల్ల మీ ప్రాణాలు పోతాయి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు నాశనం అయిపోతారు. మీ ప్రాణాలు పోకుండా ఇంకా మీ ఎదురు వచ్చే వాళ్ళ ప్రాణాలు పోతాయి. మరి ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? కాబట్టి మనం తెలుసుకోవాలి, నేను బాధ్యతగా ఉంటాను, నేను బాధ్యతగా ఉండాలి అనేది మనం తెలుసుకోవాలి. వీళ్ళంతా ఎవరైతే రోడ్ యాక్సిడెంట్కి కారణమవుతున్నారో వాళ్ళంతా రోడ్ టెర్రరిస్టులు. టెర్రరిస్టులు ఏం చేస్తారు? ప్రాణాలు పోవడానికి కారణమవుతారు. అలాగే వీళ్ళు కూడా ఇంకొకరు ప్రాణం పోవడానికి కారణం కాబట్టి వీళ్ళు రోడ్డు టెర్రరిస్టులు. మీరు ఫోన్ మాట్లాడుతున్నారు, బైక్ నడుపుతా, మీరు రోడ్ టెర్రరిస్ట్. మీరు రోడ్డు మీద వెళ్తా వెళ్తా బైక్ మీద థూ అని ఊస్తున్నారు, మీకు బాధ్యత లేదు కాబట్టి మీరు ఒక టెర్రరిస్ట్. ఇక్కడ సమాజంలో బాధ్యతగా బతకాలి. We are living in a society, ఇది అడవి కాదు. కాబట్టి మీరు రోడ్ టెర్రరిస్టులు అవ్వద్దండి. దయచేసి అందరికీ చెప్తున్నాను, ప్రజలందరికీ బాధ్యతగా మెలగండి, ప్రతి విషయాన్ని బాధ్యతగా చేసుకోండి. ఆ రోజే దేశం మారుతుంది. అంతేగాని నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతాను, నాకు I have no rules, ఇలాంటి యాటిట్యూడ్ ఈ మధ్య ప్రజల్లో పెరిగిపోయింది. తప్పు చేసి మళ్ళీ దాన్ని సమర్థించుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు చెప్తున్నాను, మీ తప్పు వల్ల మీ ప్రాణాలే కాదు, ఎదుటి వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి, అమాయకుల ప్రాణాలు పోతున్నాయి, పసి పిల్లల ప్రాణాలు పోతున్నాయి. దయచేసి మీరు మారండి, సమాజంలో బాధ్యతగా మెలగండి. ఈ సమాజాన్ని బతికించుకోవడం మన బాధ్యత. మనం బతకడమే కాదు, సమాజాన్ని బతకనివ్వాలి, బతికించుకోవాలి. జై హింద్.